Welcome to Jana News. నేను మీ రజిత.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటమని ప్రచారం చేస్తూ BJP పార్టీ చరిత్రను వక్రీకరిస్తుందని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి అన్నారు. BJP కుట్రలను తిప్పికొట్టి వాస్తవ చరిత్రను ప్రజలకు చేరవాల్సిందిగా బాధ్యత కమ్యూనిస్టులపై ఉందని ఆయన అన్నారు. హయత్ నగర్లో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ సాయుధ పోరాటాల వారోత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో ఆందోజు రవీంద్రాచారి పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా సాగిన రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన అమరవీరుల చరిత్రను ప్రజలకు వివరించారు. ఆ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని పేదలకు భూములు పంచాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అబ్దుల్లాపూర్ మెట్లో భూ పోరాటం చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి శ్రీదేవి, శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీర తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ సాయుధ పోరాట వారిత్సవ వార్షికోత్సవాల సందర్భంగా ఈ ముగింపు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ ముగింపు వేడుకల సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని హయత్ నగర్లో ఇక్కడ జాతీయ పతాకాన్ని అదేవిధంగా అరుణ పతాన్ని ఎగరవేసుకొని ఇవాళ అమరులకు ఆనాటి వీర తెలంగాణ అమరుల అమరులకు మరి నివాళులు అర్పిస్తూ మరి ఈ ఉత్సవాల ముగింపు సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా ఇవాళ ఈ భారతదేశ ప్ర దేశంలో నాడు పంతొమ్మిది వందల నలభైలో స్వాతంత్ర్యం వస్తే నిజాం రాజు వాళ్ళ తన నిజాం రాష్ట్రాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని దేశంలో విలీనం చేయకుండా మరి సంవత్సరం లేటుగా మరి స్వాతంత్రం రావడం అనేది తెలంగాణకు జరిగింది. ఇది ఒక వీరుల చరిత్ర. నాడు నిజంగా కమ్యూనిస్టులు ఇప్పుడు ఈ వీర తెలంగాణ యోధులు నాడు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దూమ్ మొహిద్దీన్లు తెలంగాణ సాయుధ పోటా పిలుపునిచ్చి ఇవాళ రాష్ట్రం అంతటా కూడా ఇవాళ నిజాం రాజును గద్దె దించాలని వీరోచితమైనటువంటి సంవత్సరం పాటు జరిగినటువంటి పోరాటంలో నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టులు ఆనాడు ఈ రాష్ట్రం కోసం బలిదానం ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క చరిత్రని వాళ్ళ మతోన్మాదులు వత్రిగా వక్రీకరిస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐగా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ BJP వాళ్లకు ఆనాడు స్వాతంత్ర్య పోరాటంలో ఎలాంటి పాత్ర లేదు. ఇవాళ జరి తర్వాత జరిగిన మరి నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది వరకు జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఇవాళ BJP వాళ్ళకు వాళ్ళ సంఘాలకు మరి ఎలాంటి పాత్ర లేకున్నా వాళ్ళు ఈ చరిత్రను భావితరాలను మరి పక్కదో పట్టించే వక్రీకరించే పద్ధతుల్లో ఇవాళ ఇవాళ విమోచన దినోత్సవం అంటారు. ఎవరి మీద విమోచనం అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. విమోచన కాదు ఇది, విలీనం మాత్రమే. భారతదేశ స్వాతంత్ర్యంలో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ పద్ పదహారు జిల్లాలతో కూడినటువంటి నిజాం రాజు కింద ఉన్న పదహారు జిల్లాలను భారతదేశ ప్రభుత్వంలో విలీనం చేసినటువంటి రోజును ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినా ఒక మెట్టు దిగి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రజా సంక్షేమ ప్రభుత్వ దినంగా ప్రకటించినట్టుగా విన్నాం. మేము స్వాగతిస్తూ ఉన్నాం. అది ఇండైరెక్ట్గా నిజంగా ఈరోజు ప్రత్యేకంగా హాలిడేనిచ్చి సెలవును ప్రకటించి ప్రభుత్వమే అధికారికంగా దీన్ని ఇంకా మరి ఈ ఉత్సవాలను ఘనంగా జరిపితే ఆనాటి అమరుల త్యాగాలను గుర్తించిన వాళ్ళు అవుతాం. కాబట్టి అది చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క వీరుల యొక్క తెలంగాణ వీరుల యొక్క త్యాగాలను, వాళ్ళ ఆత్మ బలిదానాలను ఇవాళ నేటి బాలులకు, నేటి తరాలకు తెలియాలంటే పాఠ్య పుస్తకాలలో వాళ్ళ చరిత్రను చేర్చి ఇప్పటి పాఠ్యాంశాల్లో చేర్చాలని, ఆ అమరుల యొక్క త్యాగాలను కొనియాడడం కోసం ట్యాంక్ బండ్ మీద అందరి అమరుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసి ఘనంగా వాళ్ళ నిర్మాణ నివాళులర్పించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాటి వీర తెలంగాణ అమరులకు జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.